షాపులో కష్టపడి పనిచేస్తున్న ఉద్యోగులకు జీతాలు పెంచిన యజమానిని పోలీసులు అరెస్ట్ చేశారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్లే పని చేశారంటూ 10 మంది షాపు ఓనర్లను మిలిటరీ కోర్టు ముందు నిలబెట్టారు. నేరం నిరూపణ అయితే ఆ 10 మందికి ఏకంగా 3 ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందని లాయర్లు చెప్తున్నారు. మన పొరుగు దేశం మయన్మార్లో ఈ ఘటన చోటు చేసుకుంది. గతంలో బర్మాగా వ్యవహరించిన మయన్మార్ దేశంలో ప్రస్తుతం మిలిటరీ పాలన కొనసాగుతోంది. మయన్మార్లో ద్రవ్యోల్బణం రోజురోజుకి పెరుగుతోంది. దీంతో సైనిక పాలనపై ప్రజల్లో తిరుగుబాటు రేగే అవకాశం ఉందని మిలిటరీ భయపడుతోందని, ఎక్కడికక్కడ కఠినంగా వ్యవహరిస్తోందని అక్కడి లాయర్లు చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఉద్యోగుల జీతాలు పెంచిన 10 మంది షాపు యజమానులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయా షాపుల ముందు సమాజంలో శాంతి భద్రతలకు భంగం కలిగించేలా వ్యవహరించినందుకు షాపు యజమానిని అరెస్ట్ చేయడమైనదని అంటూ హెచ్చరిక బోర్డులు పెట్టారు. ఈ ఘటనపై మయన్మార్ న్యాయ నిపుణులు పలువురు విమర్శలు గుప్పించారు. వాస్తవానికి దేశంలో జీతాలు పెంచడంపై ఎలాంటి నిషేధం లేదన్నారు. అయితే ఇలా ఉద్యోగుల జీతాలు పెంచడం వల్ల దేశంలో ద్రవ్యోల్బణం మరింత పెరగనుందని ప్రజలు ఆందోళన చెందుతారని మిలిటరీ పాలకులు భావించారని తెలిపారు. దీనిని మొగ్గలోనే తుంచేయటానికి ఇతర షాపుల యజమానులకు హెచ్చరికగా ఈ 10 మందిని అరెస్ట్ చేశారని అంటున్నారు. మిలిటరీ పాలనలో చట్టాలు కేవలం పేరుకు మాత్రమే ఉన్నాయని, పాలకులు చేసిందే చట్టం, పాటించిందే న్యాయమన్నట్లు సాగుతోందని మరో లాయర్ విమర్శించారు. మరోవైపు తమ జీతాలు పెరిగాయని సంతోషించేలోపే ఉన్న ఉద్యోగం కూడా పోయిందని, ఇప్పుడు మొత్తానికే ఉపాధి లేకుండా అయిందని ఉద్యోగులు వాపోయారు.